ఎండీల ఐక్యత, ఎండీ ఐక్యత, ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత, ఎండీ ఐక్యత, ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత. మళ్ళీ చేస్తున్నాను.
నా పేరు బొల్లారపు రవికుమార్ అండి. నేను దొమ్మేరు సవరం గ్రామ కాపురస్తుడిని. నేను రేషన్ వెహికల్కి అప్లై చేసుకున్నప్పుడు గవర్నమెంట్ వారు నాకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నాకు రేషన్ వెహికల్ శాంక్షన్ చేయించి ఆ వెహికల్ని 6 సంవత్సరాలు గవర్నమెంట్కి లీజుకి పెట్టమని లెటర్ రాయించుకున్నారండి. దాని తర్వాత గత 4 సంవత్సరాలుగా మేము రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామండి. కరోనాలో కూడా మా భార్య బిడ్డలను వదిలి మాకు ఏ ప్రాబ్లం వస్తుందన్న భయం లేకుండా మేము కష్టపడి నిర్విరామంగా రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేశామండి గత 4 సంవత్సరాల నుంచి. అయితే ఈ పోయిన నెలలో నా మీద లోకల్ గిట్టని వారు కంప్లైంట్ పెట్టి ఉన్నారండి. అది విషయం ఏంటంటేనండి, నాకు దొమ్మేరు సవరంలో 1300 కార్డులు ఉన్నాయండి. నాకు 2 షాపులు అండి, షాప్ నెంబర్ 50, 51 అండి. అలాగే అది కంప్లీట్ చేసుకుని నేను కాపురం షాప్ నెంబర్ 41 షాప్ని నేను కంప్లీట్ చేయాలండి. నేను గత 4 సంవత్సరాలుగా అదే పని చేస్తున్నానండి. గిట్టని వారు నాపై పోయిన నెలలో దొమ్మేరు పరిధిలో సంబంధించిన కాలనీకి నన్ను వెళ్ళమని చెప్పి ఉన్నారండి. నేను చెప్పానండి, ఆ పరిధిలో వ్యాన్ తిరుగుతుంది, వాళ్ళని వెళ్ళమని చెప్పండి. నాకు నా దొమ్మేరు సవరం నుంచి నేను వెళ్ళడానికి 2 కిలోమీటర్లన్నర పడుతుందండి. అదేవిధంగా స్టాక్ వేయడానికి కూడా నా దగ్గర స్టాక్ సరిపోదండి. కావున మీరు ఆ పరిధిలో ఉన్నటువంటి ఆ వ్యాన్ని పంపించమని తెలియజేశానండి. ఇదే విషయం నేను సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ గారికి చెప్పామండి. గత నెలలో ఎంఆర్ఓ గారి దృష్టికి వచ్చినప్పుడు కూడా, అయ్యా ఇది పరిస్థితి అండి, నేను వెళ్ళడానికి దూరం పడుతుంది, ఆ లోకల్లో వ్యాన్ తిరుగుతుందండి, ఆ పక్కనేనండి, దాన్ని పంపించమని తెలియజేయగానే ఎంఆర్ఓ గారు ఆ పరిధిలో ఏ వ్యాన్ ఉంటే ఆ వ్యాన్ పంపించండి, దూరంగా ఉన్న వాళ్ళు ఎలా వెళ్తారు, వాళ్ళకి పెట్రోల్ ఇవన్నీ ఇబ్బందే కదా అని చెప్పారండి. అలాగే సిఎస్డిటి గారు అలాగే పంపిస్తానన్నారండి. అది చెప్పి 1వ తారీఖు రాకుండా నన్ను ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ లేకుండా ఎటువంటి లెటర్ ఇవ్వకుండా ఏమీ చేయకుండా ఇమీడియట్గా నన్ను రిమూవ్ చేస్తారండి. వెంటనే 1 డేలో ఒక పర్సన్ ఎక్కించేయడం, 1 డేలో అతని పేరు కూడా మార్చేశారండి. నా పేరు తీసి అతని పేరు పెట్టేశారండి. మరి ఇలాగ ఇన్ఫర్మేషన్ లేకుండా నా యొక్క జాబుని తీసివేయడం ఏంటి అని నేను ఆల్రెడీ ఆర్డీఓ గారికి దగ్గరికి వెళ్ళి నేను నాకు వినతిపత్రం ఇచ్చానండి. అలాగే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి సబ్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడానండి. వెళ్ళి మీ ఎంఆర్ఓ గారితో మాట్లాడనని చెప్పారండి. అయితే నా పేరులో తీసేసి ఆయన పేరు పెట్టి అతను ప్రస్తుతం ఆయన షాపుల దగ్గర డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారండి. దయతో నాకు న్యాయం చేయవలసిందిగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నానండి. అదేవిధంగా మా ఆపరేటర్లు కూడా నాకు సపోర్ట్గా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అధికారులందరూ పరిశీలించి, క్షుణ్ణంగా పరిశీలించి నాకు వెరీ మచ్. అలాగే దీని అంతటికీ.
నన్ను ఎక్కువగా రాజకీయంగా వేధించి నన్ను రిమూవ్ చేయడానికి పొలిటికల్ ప్రాబ్లం అండి. నేను పైనుంచి కూడా అధికారుల దగ్గర నుంచి నేను ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నాను. ఇది పొలిటికల్ ప్రాబ్లం అండి, పొలిటికల్ ప్రాబ్లం వల్ల మేము తీసేయాల్సి వచ్చింది అని అంటున్నారు. ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా నన్ను తీయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక లెటర్ లేకుండా, ఇంటిమేషన్ లేకుండా, నా సంతకం లేకుండా, ఏమీ లేకుండా ఇమీడియట్గా నన్ను తీసివేసి వేరే అతను ఎక్కించారు. దయతో నాకు న్యాయం చేయవలసిందిగా అధికారులని అందరినీ నేను కోరుకుంటున్నాను అనే విషయాన్ని నేను స్టేట్ లీడర్ల వరకు తీసుకెళ్ళానండి. వారు కూడా దీన్ని కమిషనర్ గారి దగ్గరికి తీసుకెళ్తానన్నారు. అలాగే నన్ను రిమూవ్ చేయడానికి నన్ను కక్ష సాధింపుతో నన్ను రిమూవ్ చేశారండి. నేను కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి నాకు న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.